చెప్పండి, ఇప్పుడు తిరుమల నగర్లో మీరు పడే బాధలు కానివ్వండి, మీకున్న ఇబ్బందులు, ఈరోజు మనం తిరుమల నగర్ గురించి ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాం. ఏ విధమైన పరిష్కారం కావాలో చెప్పండి మీరు.
ఈ ఏరియాలో దాదాపుగా మరి 10 సంవత్సరాలు పైచిలకనే ఈ ప్రాంతంలో ఉంటా ఉన్నాం మేము. దాదాపుగా ఈ ప్రాంతంలో స్టార్టింగ్లో భయంకరమైన థిక్ ఫారెస్ట్ లాగా ఉండేది. మరి ఇలాంటి పరిస్థితుల మధ్యలో కరెంటు కూడా లేని పరిస్థితుల మధ్య నుంచి ఉన్నాం ఇక్కడ. ఆ తర్వాత కొంత అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో బతులు ఆడుకుంటే దీని విషయంలో కొంచెం చిన్న చిన్న వాటర్ పైపులు కానీ వేశారు. కానీ భయంకరమైన మాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ రోడ్డు సరిగా లేని పరిస్థితి. దారి అయితే ఉంది కానీ దానికి సరైనటువంటి మెటల్ లేకపోవటం, వర్షం వచ్చినప్పుడు బాగా నీళ్లు నిండిపోయి భయంకరంగా నడవలేని పరిస్థితి, వేరే వాళ్ళ ఫ్లాట్లలో నుంచి నడుచుకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఇక్కడ. మరి దాదాపుగా 10 సంవత్సరాల నుంచి కూడా మేము స్థానిక మాజీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము పంచాయతీ ఆఫీసు చుట్టూ తిరిగాము. మరి ఇప్పుడు సర్పంచ్గా ఉన్నటువంటి రఘు గారి దగ్గర కూడా పోయి చాలాసార్లు మా దగ్గర రండి సార్, మరి మా విన్నపం చూడండి, మేము ఇక్కడ తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి చెప్పినప్పుడు, బాబు మేము వస్తాము, చూస్తాం, ఏమైంది ఈ వారంలో వేసేస్తామని చెప్పేసి సర్పంచ్ గారు కానీ మళ్ళా మొన్నటి వరకు ఉన్న ఈవో గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఎవరో కూడా దీనికి చెప్పడమే కానీ ఎవరో చేయట్లేదు. మరి చిన్నపిల్లలు, పెద్దలు దాదాపుగా మలేరియా, డెంగ్యూ, తర్వాత ఇది నాది డెంగ్యూ పాజిటివ్, జనవరి నెలలో ఇది డెంగ్యూ పాజిటివ్ రావటం జరిగింది. నాకు కూడా ఇలాంటి విష జ్వరాలు రావటం, మరి చెరువులాగా ఇదంతా మీరు గమనించినట్లయితే ఇది చెరువులాగా ఉంటుంది. ఇటు నుంచి మేము నడుచుకుంటూ రావాలి, ఇటు నుంచి రావాల్సిన పరిస్థితులు అనమాట. భయంకరమైన పొజిషన్ అనమాట. ఇంకా ఒక 2 రోజులు కనుక ఈ వానలు కనుక ఎక్కువ అయితే కనుక మేము ఇక్కడ ఉండకుండా మళ్ళా వేరే గ్రామాలకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు. మరి అధికారులు కొంచెం చొరవ చూపించి మరి మేము ఇక్కడ ఉండాలంటే కనీసం మెటల్ రోడ్డు అన్న సీసీ రోడ్డు మేము కోరుకోవట్లేదులే, కానీ కనీసం మట్టి పోయటానికన్నా మనకి ఏదన్నా సహాయం చేస్తారో అని మేము ఆశపడుతూ ఉన్నాం. మరి దీన్ని గుర్తించి మరి ఇక్కడ నుంచి మేము అందరం కూడా కొంచెం మూటా ముల్లా చదువుకొని వేరొక సొంత గృహాలను ఇవన్నీ ఇడిచిపెట్టి, మాకు పన్ను కూడా ఉంది, అనేక సంవత్సరాలుగా ఇక్కడ పన్ను కూడా కట్టుకుంటా ఉన్నాం.
చిట్టల్లి.
మరి మాకు ఇగో పన్ను కాగితాలు, పన్ను కానీ ఇంటి పన్ను కానీ అన్ని, కరెంటు బిల్లు కానీ అన్ని మేము ఇక్కడ కట్టుకుంటున్నాం అనేక సంవత్సరాలుగా. కనీసం మేము ఎట్టున్నాం అని చెప్పేసి మరి మాకు పట్టించుకునే వాళ్ళు కూడా ఒక్క అధికారి కూడా మా దగ్గర రాలేని భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం మేము.
ఓట్లకైతే వస్తారు.
మరి ఓట్లు టైంలో తప్పితే ఏ టైంలో కూడా ఈ ఏరియాను పట్టించుకునే నాదులు లేరు. మరి సండ్ర వెంకటయ్య గారి సమయంలో మరి దీనికి పట్టాలు కూడా మంజూరు చేసి మరి మేము దీని కొరకు పట్టాలు కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చారు. అన్ని అధికారయుక్తంగా ఉన్నప్పటికీ సరే ఇది ఒక వెలివేయబడినటువంటి పరిస్థితులుగా చాలా దయానీయంగా మమ్మల్ని చూస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు. 4-5 ప్లాట్లలో ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ రోడ్లు చూసి కొంతమంది సొంత ప్లాట్లలో కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. కనుక దయచేసి మా యందు దయించి మరి ఇదేదైనా మాకు సహాయంను, అంటే ఏదో ధన సహాయం మేము కోరుకోవట్లేదు, కానీ ఈ మెటల్ రోడ్ ఏదైనా వేసి కొంచెం మరి సహకారాన్ని అందిస్తారని ఇప్పుడున్నటువంటి అధికారులు మేము ప్రాధేయపడుతూ ఉన్నాం. దయచేసి మా యొక్క బాధని మీరు ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.